మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా? అందరూ బాగున్నారు కదూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది కామెంట్లు పెడుతున్నారు, అమ్మ ఎలా ఎలా ఉన్నారు, అక్క ఎలా ఉన్నారు, ఆంటీ ఎలా ఉన్నారని కామెంట్లు చాలామంది పెడుతున్నారు. నేనైతే బాగున్నాను, బాగానే తింటున్నాను, బాగానే ఉంటున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకు ఆయన గారు కాఫీ తాగి తోటలోకి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన గారు తోటలోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని నేను ఇవి ఒక వీడియో పెడదాం, మన వాళ్ళందరినీ పలకరించినట్లు ఉంటుంది కదా అని వీడియో తీశాను. పని అంతా పూర్తి అయిపోయిన తర్వాత నేను కాఫీ కలుపుకొని ఇలా కాఫీ తాగుదామని కాఫీ రెడీ చేసుకున్నాను. ఏంటో కొత్తగా అనిపిస్తుంది, వీడియోలు పెట్టడం ఇప్పుడే స్టార్ట్ చేశానా అనిపిస్తుంది.
ఈరోజు నుంచి వీలైనంత వరకు వీడియోలు పెడుతుంటాను.